హాయ్ అండి, ఈరోజైతే నేను ఆవిరి కుడుము ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. మనం ఎక్కువగా ఉన్నప్పుడు, జనం ఎక్కువగా ఉన్నప్పుడు, మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు అయితే ఈ టిఫిన్ చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోతుందండి. అలాగే చిన్నపిల్లలకు కూడా చాలా బలమండి. ఎలా చేసుకోవాలో అయితే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇలా ఒక పెద్ద వెడల్పుది ఒక గిన్నె అయితే నీళ్లు పోసుకుని గ్యాస్ మీద పెట్టుకుని దాంట్లో అయితే ఒక ప్లేట్ బోర్లు ఇచ్చుకుని దానిపైన ఇంకోటి వెడల్పుది కంచం ఉంటుంది కదండి ప్లేటు, ఆ ప్లేట్ వేసుకుని దానిపైన కొద్దిగా నూనె చుక్క అనేది వేసుకుని మనం ఇడ్లీకి కలుపుకుంటాం కదండి మినప్పిండి, అలాగే కొంచెం మినప్పిండి ఎక్కువగా నూకైతే తక్కువగా వేసుకుంటే పిల్లలకైనా మనకైనా బలమండి. ఇలాగా కలుపుకొని మనం ఇదంతా కూడా ప్లేట్ అంతా కూడా అంచు దాకా కూడా వేసేసుకోవచ్చండి. ఇలా మనం నిండుగా వేసేసుకుంటే మనకి 10 నిమిషాల్లో అయితే రెడీ అయిపోతుందండి. ఇలా మనం మూత పెట్టేసుకుని గనక తీసుకున్నాం మనకి చాలా హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోతుందండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.